Welcome to Janam TV Telugu. Karimnagar జిల్లా సైదాపూర్ మండలం గొడిసాల గ్రామానికి చెందిన పిన్నింటి స్వప్న భర్త గోపాల్ రెడ్డి సర్వే నెంబర్ 787/B, 800/A, 805/Bలో 4 ఎకరాల 22 గుంటల భూమి ఉంది. ఆ భూమిని జున్నుతుల శశిధర్ రెడ్డి అక్రమంగా పట్టా చేసుకుని తమను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తమ ఇంటిపైకి వచ్చి దౌర్జన్యం చేశారని స్వప్న పేర్కొంది. ఈ విషయంపై పోలీసులను ఆశ్రయిస్తే అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, కేసును నీరు కారిస్తున్నారని మీడియా ముందు తమ గోడు వెళ్లబోసుకుంది. తనకు ప్రాణభయం ఉందని ఆమె పేర్కొంది. ఇప్పటికే తమ భర్త పోలీసులు కేసు పెడతామని బెదిరిస్తే ఇంట్లో నుండి వెళ్లిపోయాడని ఆరోపించింది. తమ భూమిలో ఉన్నటువంటి జనరేటర్ మరియు ట్రాక్టర్ను ధ్వంసం చేసిన శశిధర్ రెడ్డిపై ఎలాంటి కేసు నమోదు చేయలేదని ఆవేదన వ్యక్తం చేసింది. పోలీసులు స్పందించి శశిధర్ రెడ్డిపై కేసు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని స్వప్న వేడుకుంటుంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి స్వప్న కుటుంబానికి న్యాయం చేయాలని పలువురు కోరుకుంటున్నారు.
ఆ భూమికి శశిధర్ రెడ్డి అనే వ్యక్తికి అప్పచెప్పు, లేదంటే నీ పైన పీడియాట్ కింద రౌడీ షీటర్ ఓపెన్ చేస్తా అని బెదిరిస్తున్నాడు. దాంతో మా సార్ కూడా ఇక్కడ ఉండట్లేదు. భయపడి పోలీసుల భయానికి ఎటో వెళ్ళిపోయాడు. ఇది సార్ జరిగింది. ఈ శశిధర్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా మాకు నిజంగా చాలా ప్రాణభయం ఉంది. మా ఇంటి మీదకి చాలా వ్యక్తుల్ని తాగిపిచ్చి పంపించడం, రాళ్లతోని కర్రలతోని దాడి చేయించడం ఇట్లా జరిగిందని కూడా మేము పిఎస్లో కంప్లైంట్ చేస్తే దాన్ని పట్టించుకోరు. కనీసం రిసీట్ అడిగినా కూడా ఇవ్వరు. అలాగే మా ల్యాండ్ దగ్గర కూడా జనరేటర్ తగలబెట్టడం, ట్రాక్టర్ ఖరాబ్ చేయడం, మా బోర్లని ఊడిపోయడం, మా పంట నష్టం చేయడం, ఇవన్నిటికి కూడా మేము ఏ కంప్లైంట్ ఇచ్చినా ఏది కూడా ఎస్ఐ గారు పట్టించుకోవట్లేరు. ఏమనంటే ఏసీపీ గారి దగ్గరకు పోమంటారు. ఏసీపీ గారి దగ్గరకు పోతే అదే పరిస్థితి, పట్టించుకోడు. ఏ రకంగా వీడియోలు తీస్తాడు, కెమెరాలు తీస్తాడు. ఎన్ని చేసినా కూడా ప్రతి దానికి మా దగ్గర ఎవిడెన్స్ ఉంది, మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. సాక్ష్యాలను పెట్టినా సాక్ష్యాలు చెప్పినా కూడా వాని మీద కేసు చేయడు. మా మీద ఏ సాక్షులు లేకున్నా ఏ చేయకున్నా మా మీద ఇప్పటికీ 4 కేసులు బుక్ చేసిండు కావాల్చుకొని. ఈ భూ సమస్యల వల్ల కేసులు బుక్ చేస్తూ ఈ కేసుల ఆధారంగా నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అని బెదిరించడం జరుగుతుంది. ఇట్లా వీళ్ళు చేసేది కూడా ఊళ్ళో అందరూ చాలామంది గవాయి, చాలామంది సాక్షులు ఉన్నారు. నేను ఇచ్చిన కంప్లైంట్కు ఎంక్వైరీకి అని వచ్చి మమ్మల్ని భూమి దున్నకని చెప్తున్నారు. దానికి కూడా సాక్షులు ఉన్నారు. ఇది సార్ జరిగింది. ఈ శశిధర్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా మాకు చాలా ప్రాణభయం ఉంది. ఈ పోలీసులు ఆయనకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈ శశిధర్ రెడ్డి ఊళ్ళో కూడా నాకు ఏసీపీ చుట్టం, నాకు ఏసీపీ దగ్గర మీరు ఏం చేసినా ఏం చేయలేరు అంటున్నారు. వాస్తవం కూడా మాకు కూడా అదే కనబడుతుంది. ఏసీపీ గారు అందుకే అసలు మేము ఏం చెప్పినా పట్టించుకోవట్లేదు, ఏం చెప్పినా కూడా మా గోడు వినట్లేదు. ఎంతమందిని తీసుకొని పోయినా పట్టించుకోవట్లేదు. దానికి ఊళ్ళో చాలామంది కూడా తీసుకొని కూడా ఏసీపీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అయినా కూడా మా మాట కనీసం వినుడు కూడా వినట్లేదు.
ఏమనంటే బెదిరిస్తాడు, భూమి తనకు అప్పచెప్పాలి, లేపుతానో నీకు నువ్వు సేఫ్గా ఉంటావు, లేదంటే నీ మీద రౌడీ షీట్ రూపం చేస్తా అని బెదిరించడం జరిగింది. ఇప్పటికి మా సార్ 15 రోజులు అవుతుంది, ఊళ్ళో కూడా లేడు. ఏదన్నా అంటే ఊళ్ళో ఉంటే ఏదో ఒక కేసులో బుక్ చేస్తున్నారు, ఏదో ఒక కేసు ఇరికిస్తున్నారు కావాల్చుకొని. వాళ్ళ పంట వాళ్ళే నష్టం చేసుకుంటూ మా మీద కేసులు ఫైల్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు దారుణం, ఇది ఏంటి అన్యాయం అనే మీ మీడియాను వేడుకోవడం జరిగింది. దీని ద్వారా మాకు కొంచెం న్యాయం చేయగలరని కోరుచున్నాను.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.